Hi, welcome back to my channel. ఈరోజు కథ నువ్వే కావాలి ఇరవై తొమ్మిదో భాగాన్ని వినేద్దాం. ఇంటికి వచ్చిన అంజలి చాలాసేపు ఆలోచించి బాధపడి బయటికి వచ్చింది. నాన్న విషయంలో ఎంత అన్యాయం చేశారు, కానీ ఎలా అమ్మని నాన్నని నాన్న దగ్గరికి తీసుకురావాలి అనుకుని రుద్రాని తలుచుకుంది. మా నాన్నని కొట్టినప్పుడు కూడా నువ్వు నోరు మెదపలేదు అంటే నిన్ను ఏమనాలి రుద్ర, అదేనా నువ్వు మా నాన్నకిచ్చిన విలువ అనుకుని కిచెన్ రూమ్కి వచ్చి కాఫీ పెట్టి ఆలోచిస్తుంది అంజలి. అంజలి అని పిలిచాడు. నాన్న వచ్చారా, ఇంతసేపు ఎక్కడికి వెళ్ళారు అని అడిగాడు. మీటింగ్కి రా అంటూ సోఫాలో కూర్చొని లాయర్తో అన్ని విషయాలు మాట్లాడాను కాబట్టి రేపు ఎలా అయినా పార్వతితో మాట్లాడాలి, అంతకంటే ముందు ఆ కుమారిని ఒక పట్టు పట్టాలి అన్నాడు. నాన్న కాఫీ అంటూ శంకర్కి కాఫీ ఇచ్చి అతని పక్కనే కూర్చొని, ఏంటి నాన్న ఏదో ఆలోచిస్తున్నారు? ఏం లేదమ్మా, భోజనం చేశావా అని అడిగాడు. నీతో పాటు తింటాను నాన్న అన్నది. ఇప్పటి వరకు జరిగిందంతా తలుచుకుని బాధపడి గదిలోనే ఉండిపోయావా అన్నాడు. మరి బాధపడక ఏం చేయాలి నాన్న, అందరి మీద నాకు చాలా కోపంగా ఉంది. అందరి మీద ఎందుకురా, తప్పు చేసింది మీ మామయ్య ఆ కుమార్, అంతేకాని అందరి మీద కోపం తెచ్చుకోకూడదు. ఒక రకంగా నేను తప్పు చేశాను. ఏంటి నాన్న, నా వల్లే కదా నువ్వు రుద్రకి దూరం అయ్యావు. లేదు నాన్న. లేదంజలి, నిజం చెప్పాలంటే రుద్ర మాట్లాడింది కరెక్టే, తను నీ భర్త. కోపంలో వాడితో ఏం మాట్లాడానో కూడా నాకే అర్థం కావటం లేదు. లేదు నాన్న, నాకైతే రుద్ర మీద చాలా కోపంగా ఉంది అన్నది. అంజలి కోసం వచ్చిన రుద్ర గుమ్మం దగ్గరే అంజలి మాటలు విని ఆగిపోయాడు. ఎందుకురా వాడి మీద అంత కోపం? అంత జరుగుతున్నా పైగా మావయ్య నిన్ను కొట్టినా కూడా తను ఒక్క మాట అయినా మాట్లాడలేదు చూడు, అక్కడే నాకు కోపం వచ్చింది నాన్న. రుద్ర అంటేనే నా మనసులో ఎప్పుడు అంటూ ఆగిపోయి, తనని తక్కువ చేయటం నాకు ఇష్టం లేదు నాన్న, కానీ ఎందుకో ఈరోజు రుద్ర నా రుద్రలా మాత్రం అనిపించడం లేదు అంటూ శంకర్ భుజంపై వాలింది. ఆ మాటలు విన్న రుద్ర బాధగా అంజలి వైపు చూశాడు. కోపంతో ఎర్రబడిన ఆమె ముఖమే చెప్తుంది ఎంతగా తన మీద కోపంగా ఉందో అని. తప్పమ్మ, అలా మాట్లాడకూడదు. రుద్ర నీ భర్త అయినా వాడు ఎలా మాట్లాడతాడు? అదేంటి నాన్న, నాకైతే కోపంగా ఉంది రుద్ర మీద. మేనల్లుడి మీద ప్రేమ ఉండొచ్చు, కానీ కాదని నేను అనను నాన్న. ఇంత జరిగినా కూడా తను సైలెంట్గా ఉండడం అదే నాకు నచ్చలేదు. నాకు నచ్చటం లేదమ్మా నీ మాటలు. రుద్ర స్థానంలో నువ్వుంటే ఏం చేస్తావు? ఒకవైపు నీ కన్న తండ్రి, మరోవైపు మేనమామ, ఎవరి తరపున అని మాట్లాడతావు? నాన్న చెప్పు, ఎవరి తరపున మాట్లాడతావు? ఇంకెవరి తరపున నాన్న? నాన్న తరపునే మాట్లాడతాను. మరి వాడు మామయ్య తరపున మాట్లాడా? లేదు, కానీ మీ తరపున కూడా తను మాట్లాడలేదు కదా నాన్న. అవును, నువ్వు ఇంకా రుద్ర కోసం పూర్తిగా తెలుసుకోలేదు. తెలుసుకుంటే ఇలా మాట్లాడవు. నాకు రుద్ర కోసం తెలుసు నాన్న మొత్తం. ఏం తెలుసు? వాడు ఎందుకు మాట్లాడలేదో నీకు తెలుసా? అంజలి ఏమీ అర్థం కాక చూసింది. నా విషయంలో ఎవరైనా చిన్న హాని చేసినా ఊరుకోడు వాడు. అలాంటిది కన్న తండ్రి తన మామయ్య జీవితాన్ని నాశనం చేశాడని తెలిసిన క్షణం వాడి మనసుతో పాటు మెదడు కూడా పనిచేయలేదమ్మా. షాక్తో అలానే ఉండిపోయాడు. నువ్వే చెప్పు, అలాంటి నిజాలు బయటపడితే ఎవరు మాత్రం షాక్ అవ్వకుండా ఉంటారు? అంజలి మౌనంగా శంకర్ వైపు చూసింది. అంత గొడవ జరిగింది కదా నాకు మామయ్యకి, మరి మా చెల్లి శోభన ఉంది కదా, ఎందుకు నా తరపున మామయ్య తరపున మాట్లాడలేదు?
నమ్మలేని నిజాలు కదా నాన్న, అందుకే అత్తయ్య ఏం మాట్లాడలేదు. మరి రుద్ర కూడా అటువంటి పరిస్థితుల్లోనే ఉన్నాడుగా. పైగా నాతో వచ్చేటప్పుడు కూడా రుద్ర మీద కోపంతో వచ్చేసావు, మధ్యలో వాడేం చేశాడమ్మా తన మీద అంత కోపం నీకు? నాన్న సూటిగా అడుగుతున్నాను, నిజం చెప్పండి. ఏంటమ్మా? రుద్ర మీకు రుద్ర ఇష్టమా నేనంటే ఇష్టమా? శంకర్ నవ్వి, మీ అమ్మలా చాలా తెలివిగా అడిగావు. నీ ప్రశ్నకి సమాధానం కావాలంటే ముందు నేను అడిగిన దానికి సమాధానం చెప్పు. చెప్పండి నాన్న అన్నది. నీకు నేనంటే ఎక్కువ ఇష్టమా మీ అమ్మంటే ఎక్కువ ఇష్టమా? నాన్న అదేంటి అలా అడుగుతున్నారు, నాకు ఇద్దరు ఇష్టమే. మరి నాకు రుద్ర నువ్వు ఇద్దరు సమానమే అంటూ చిన్నగా నవ్వుకున్నాడు. నాకు తెలుసు నాన్న, నీకు మీనే మీ మేనల్లుడంటేనే ఎక్కువ ప్రేమ కదా. అంతగా నా దగ్గర పెరిగాడురా. నిజం చెప్పాలంటే నాలుగో సంవత్సరం వచ్చినప్పుడు ఉంది వాడికి, అంతే. అప్పటి నుంచి అన్నీ వాడికి నేనే. అంజలి అలానే చూసింది. రుద్ర అంటే చాలా ఇష్టం కదా నాన్న మీకు? చెప్పాను కదరా నాకు నువ్వెంతో రుద్ర అంతే అని. నా మేనల్లుడు అని నిజం చెప్పడం లేదు. ఒక్క విషయం గుర్తుపెట్టుకో, నీకు జీవితాంతం కాలం తోడుగా ఉండేది నీ భర్త మాత్రమే. వాడు ఎంత మంచివాడు అంటే వాడిని చూసినప్పుడల్లా అనిపించేది నాకే కనుక కూతురు ఉంటే వాడికిచ్చి పెళ్లి చేయాలని. ఆ దేవుడు నా మొర ఆలకించాడు. అందుకే నువ్వు వాడికి భార్యగా అయ్యావు. మీ ఇద్దరి పెళ్లి ఏ రకంగా జరిగిందో నాకు తెలుసు. కానీ మీ బంధాన్ని నువ్వే మరింత బలపడేలా చేయాలి. కానీ చిన్న చిన్న విషయానికి కూడా కోపం తెచ్చుకుని మీ మధ్యన ఉన్న బంధాన్ని దూరం మార్చు దూరంగా మార్చుకోకు. ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకోరా. ప్రేమిస్తే సరిపోదు, ఆ ప్రేమ పొందాలి అంటే అదృష్టం కూడా ఉండాలి. నీకు రుద్రాకి ఆ అదృష్టం ఉంది. మనసులో ఎటువంటి పిచ్చి ఆలోచనలు పెట్టుకోకుండా రుద్రతో సంతోషంగా ఉండు. ముందు భోజనం చేయమ్మా అంటూ అంజలి తల ప్రేమగా నిమిరాడు శంకర్. శంకర్ మాటలు ఆలోచిస్తూ అంజలి అలానే సోఫాలో వెనక్కి వాలి, రుద్ర అంటే ఎంత ఇష్టం నాన్నకి, కానీ తను మాత్రం ఇప్పటి వరకు అయినా నాన్నకి ఫోన్ చేశాడా? నాన్న మాత్రం తనని ఎంత ఇష్టపడుతున్నాడు అనుకుంది. ఏంట్రా ఏదో ఆలోచిస్తున్నా? ఏం లేదు నాన్న, రండి భోంచేద్దురు. సరే పద అంటూ శంకర్ చేతిలో ఉన్న ఫోన్ లిఫ్ట్ చేసి, హలో చెప్పమ్మా. అన్నయ్య నేను అన్నది శోభన. శోభన ఎందుకు ఏడుస్తున్నావు? మరి ఏడవక ఏం చేయను, నిన్ను చూడాలని ఉందన్నయ్య. ఆయన నీ విషయంలో ఇంత ద్రోహం చేస్తారని అస్సలు అనుకోలేదు అంటూ చిన్నపిల్లల శోభన ఏడుస్తుంటే శంకర్ తట్టుకోలేకపోయాడు. అరే ఎందుకురా ఏడుస్తున్నావు? అన్నయ్య ఉదయం నేను మామయ్య గగన్ తార అందరం నీ దగ్గరికి వచ్చేస్తున్నాం. నాకు ఈ ఇంట్లో ఒక్క క్షణం ఉండాలని లేదు. నేను తలుచుకుంటే ఇప్పుడే వద్దును అన్నయ్య కానీ అంటూ ఆగిపోయి, అన్నయ్య ఏం చేయను, నేను నడవలేను, నువ్వైనా వచ్చి తీసుకోపో అన్నయ్య అన్నది. నువ్వు అలా మాట్లాడకమ్మా, నాకు ఏదోలా ఉంది. నేను ఉదయం వచ్చి నిన్ను తీసుకెళ్తాను, ముందు ట్యాబ్లెట్ వేసుకుని రెస్ట్ తీసుకో అన్నాడు. ఏం ట్యాబ్లెట్స్ అన్నయ్య? గగన్ కోపంగా బయటికి వెళ్ళాడు. వాడు ఎక్కడికి వెళ్ళాడో తెలియక తార ఏడుస్తుంది. రుద్ర అయితే తన కోపం తమాయించుకోలేక ఇంట్లో అందరి మీద కోపంతో విరుచుకుపడి చేతికి అందిన వస్తువులు విరగ్గొట్టి బయటికి వెళ్ళాడు. గగన్కి ఎంత కోపం ఉన్నా అర్ధరాత్రి అయినా ఇంటికి వస్తాడు. కానీ రుద్ర కోసమే అన్నయ్య భయంగా ఉంది. అసలు ఎక్కడికి వెళ్ళాడు వాడు? శోభన మాటలు విన్న అంజలి కంగారుగా శంకర్ వైపు చూసింది. ఎక్కడికి వెళ్ళాడు నాన్న రుద్ర?
వాడు ఎక్కడ ఉన్నా నేను ఇంటికి పంపిస్తాను సరేనా అంటూ శోభనాకి ధైర్యం చెప్పి ఫోన్ కట్ చేశాడు శంకర్. నాన్న ఏమైంది అసలు? రుద్ర కనిపించకపోవడం ఏంటి? గుమ్మం చాటుగా ఉన్న రుద్ర లోపలికి వచ్చాడు. అతను లోపలికి రావటం ఎదురుగా ఉన్న మిర్రర్లో చూశాడు శంకర్. చెప్పొద్దు అన్నట్టు రుద్ర సైగ చేసి కామ్గా రూమ్కి వెళ్ళాడు. ఏంటి నాన్న అలా చూస్తున్నారు? ఏం లేదు, నేను గగన్ కోసం బయటికి వెళ్తున్నాను, నువ్వు భోజనం చేసి రెస్ట్ తీసుకో అన్నాడు. మరి బావ కోసం? ఎవరు బావా? ఎవరు బావా అని అడుగుతావేంటి నాన్న, రుద్ర కోసం వెతకరా. వాడి కోసం నేనెందుకు వెతుకుతాను, నువ్వే వెతకాలి అంటూ బయటికి వెళ్ళాడు. అంజలి ఏ అంజలికి ఏం అర్థం కాక ఏడుస్తూ నాన్న ఎందుకు అలా మాట్లాడుతున్నారు అనుకుని వెంటనే రుద్రాకి ఫోన్ చేసింది అంజలి. అతను ఫోన్ కట్ చేయడంతో మళ్ళీ చేసింది. స్విచ్ ఆఫ్ రావడంతో రుద్ర ఎందుకంత కోపం నీకు అనుకుని కోపంగా ఏం చేయాలో తెలియక తన రూమ్కి వచ్చి షాక్ అవింది అంజలి. బెడ్ మీద కూర్చుని కాళ్ళు ఊపుతూ టీవీ చూస్తున్న రుద్రని చూసి కోపంగా ముందుకు వచ్చి అసలు నువ్వెందుకు వచ్చావు? సైలెంట్గా ఉన్నాడు. నిన్నే మాట్లాడవే, ఎందుకు వచ్చావు, అసలు నా ఫోన్ ఎందుకు కట్ చేసావు చెప్పు అంటూ కోపంగా చూసింది అంజలి. కానీ ఎంతకీ రుద్ర మాట్లాడకపోవడంతో అంజలి కోపంగా బెడ్డెక్కి నేను పిచ్చిదానిలా కనపడుతున్నానా, ఇక్కడ అరుస్తుంటే నువ్వేంటి టీవీ చూస్తున్నావు అని అతని షర్ట్ కాలర్ పట్టుకుని మరీ అడిగింది అంజలి. ఎవరు నువ్వు? చేతిలో ఉన్న రిమోట్ పక్కన పెట్టి అంజలి భుజంపై చేయి వేసి ఎంత ధైర్యం ఉంటే నా దగ్గరికి వస్తావు అన్నాడు. నేనెవరా అంటే నేనెవరో కూడా తెలీదా నీకు? తెలీదు అన్నాడు. రుద్ర, నాకు కోపం రప్పించకు, లేదంటే చంపేస్తాను. ఇప్పటి వరకు ఏమైపోయావు నీకు తెలుసా అత్తయ్య ఎంత బాధపడుతుందో? నా గురించి ఎవరూ భయపడాల్సిన అవసరం లేదు. రుద్ర ఒక్కసారిగా అంజలిని వెనక్కి నెట్టి ఎటు కదలకుండా ఆమెని లాక్ చేసి ఆమెపై ఒరిగి, అయినా నీకెందుకు అంజలి, నేను ఎక్కడికైనా పోతే? నాకెందుకా? అవును మరి, ఉదయం నేను అవసరం లేదన్నట్టుగా వచ్చేసావు కదా, మరి అప్పుడు గుర్తు రాలేదా నీ భర్త రుద్ర? అప్పుడు నాకు కోపం వచ్చింది. కోపంలో ఏది చేయాలనిపిస్తే అదే చేస్తావు, కానీ ఒక్కసారి కూడా ఆలోచించవా నా మనసు ఎంత బాధపడిందో అన్నాడు. నా మనసు ఎంత బాధపడిందో నీకేం తెలుసు? మీ నాన్న మా నాన్నని కొట్టాడు, అయినా సరే నువ్వు కామ్గా ఉన్నావు, మరి నాకెంత కోపం రావాలి? నువ్వు ఇంతేనా నన్ను అర్థం చేసుకుంది అని అడిగాడు రుద్ర. చెప్పంజలి అంటూ రుద్ర ఆమెకి దూరం జరిగి, నిజం చెప్పు, నువ్వు చేసిన పనికి నాకు కోపం రావాలా లేదంటే నేను చేసిన పని నీకు కోపం రావడం ఏంటి? నేను ఎటువంటి తప్పు చేయలేదు. నీలో నాకు నచ్చనిది ఇదేనే, చెప్పింది అర్థం చేసుకో, అన్నీ తెలిసినా కూడా కావాలనే గొడవ పడతావు, బుద్ధి తక్కువై నిన్ను ప్రేమించాను అన్నాడు. అవునా, బుద్ధి తక్కువై ప్రేమించావా? అంతగా ఎందుకు నా విషయంలో ఫీల్ అవటం? వదిలే, బోర్ కొట్టేశాను కదా నీకు, వెళ్ళి నువ్వు వెళ్ళి మీ హేమ అత్త కూతురుని చేసుకో పెళ్ళి అన్నది. అంజలి అంటూ కోపంగా కొట్టడానికి చెయ్యెత్తాడు రుద్ర. అంజలి భయంగా చూస్తూ ఉండిపోయింది.
నిన్ను ఏం చేయాలో కూడా నాకు అర్థం కావటం లేదే. నీ మాటలు బట్టి ఒకటి అనిపిస్తుంది, అసలు నేనంటే ఇష్టమేనా నీకు అని. కోపంగా రుద్ర షర్ట్ కాలర్ పట్టుకొని, అంటే ఇష్టం లేకుండానే నీకు నేను ముద్దు పెట్టానా? నిన్ను పట్టుకుని పడుకున్నానా? మరి నువ్వు ఇష్టం లేదని నేను చెప్పానా? లేదంటే చాందిని పెళ్లి చేసుకుంటానని నీతో చెప్పానా అన్నాడు రుద్ర. ఇంకా చాలా ఆపు, చేసిన తప్పుని సమర్థించాలని చూడకు. ఉదయం నువ్వు సైలెంట్గా ఉండడం ఏమాత్రం నాకు నచ్చలేదు అన్నది. నేను కావాలని సైలెంట్గా ఉండలేదే, షాక్లో ఉన్నాను. చివరికి మా నాన్నతో గొడవపడి బయటికి వచ్చాను మా మామయ్య కోసం. నువ్వు చెప్పిన అబద్ధాలు చాలా రుద్ర, వెళ్ళిపో ఇక్కడి నుంచి అంటూ తన తలని గోడకేసి ఏడుస్తూ కొట్టుకుంది అంజలి. రుద్ర కోపంగా అంజలిని వెనక్కి లాగి నుదుటిన ఉన్న బ్లడ్ చూసి షాక్ అయ్యాడు. నీకేమైనా పిచ్చా? అవును పిచ్చే, ఎందుకు నా మీద కోపంగా అరుస్తున్నావు? రుద్ర ఏమీ మాట్లాడలేదు. అంజలి కోపం తెలిసి కామ్గా ఫస్ట్ ఎయిడ్ బాక్స్ తెచ్చి కాటన్ తీసుకుని బ్లడ్ క్లీన్ చేస్తుంటే, నువ్వు నాకేమీ సేవలు చేయనక్కర్లేదు అన్నది. కోపంగా చెంపపై ఒకటిచ్చి, చాలా ఇంకా కావాలా? నోరు మూసుకుని ఉండు, లేదంటే ఏం చేస్తానో నాకే తెలియదు. ఇంత వయసు వచ్చిన చిన్నపిల్లల బిహేవ్ చేయటం కరెక్ట్ కాదు, అన్ని సందర్భాల్లోనూ మంచిది కూడా కాదు. ఇంకొకసారి ఇలాంటి తింగర వేషాలు వేస్తే నేనే నీ తలని బంతిని కూడా తలని బంతిని గోడకేసి కొట్టినట్టు కొడతాను, అప్పుడు చస్తావు అన్నాడు. నేను చచ్చిపోతే నీకు మనశ్శాంతే కదా అన్నది. అంజలి అంటూ ఈసారి కోపంగా రుద్ర అరిచేసరికి అంజలి భయంతో బిగుసుకుపోయింది. చాలు ఊరుకుంటున్నాను కదా అని నెత్తిన ఎక్కినావంటే అంటూ ఆగిపోయి అంజలి కళ్ళలో చూశాడు. ఆమె కంట్లో తడి చూడగానే చేతిలో ఉన్న ఫస్ట్ ఎయిడ్ బాక్స్ దూరంగా విసిరి బయట లాన్లోకి వచ్చాడు. ఏడుస్తూ పైకి లేచి రుద్ర ముందుకొచ్చి, ఏదో కోపంలో వచ్చాననుకో, ఆ మాత్రం దానికే కొట్టేస్తావా? నేను గొడవ పడితే బుజ్జగించి కూల్ చేయాలి కానీ ఎందుకు నన్ను పిచ్చిదాన్ని చేస్తున్నావు? నిన్ను ఏం చేయాలి నేను అంటూ అంజలి వైపు కోపంగా చూశాడు. వెంటనే అతని ఎదపై వాలిపోయి, నేను మెంటల్ దాన్ని, ఇలానే ఉంటాను, నువ్వు భరించాలి. ఇంకెప్పుడు నాతో కోపంగా మాట్లాడకు, నాకెంత భయం వేసిందో తెలుసా అంటూ అంజలి ఏడ్చేసరికి రుద్ర కోపం తగ్గించుకొని ఆమె చుట్టూ చేతులు బిగించాడు. సారీ రుద్ర, చాలా తప్పుగా మాట్లాడాను నీతో అంటూ అతని కళ్ళల్లోకి చూస్తుంది. రుద్ర కోపంగా చూసి అంజలిని గట్టిగా హత్తుకున్నాడు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for listening.